ఇంతవరకు దైవ
కోసం అయితే నేను కొన్ని తీసుకొచ్చాను మీ గురించి అని చెప్పి, కాబట్టి దీంతో పాటు ఇస్తారు. నేను కూడా మర్చిపోతే అడిగి తీసుకోండి. పాస్టర్లకు ఎవరు పాస్టర్ గారికే ఇస్తారు, ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు ఒకటి కాబట్టి. దయచేసి బుక్ అడిగి తీసుకోండి. తర్వాత మెడిసిన్స్ కూడా ప్రతి వారికి ఉన్నాయి. మీరు ముందు ముందుగా వస్తే పెద్దవారికి, వయసు పెద్దవారికి రగ్గులు ఇవ్వబడతాయి, తక్కువ వాళ్ళకి చీరలు ఇవ్వబడతాయి. దయచేసి అర్థం చేసుకోండి.
Praise the Lord.
అందరు కూర్చోండి. పాస్టర్ గారు పాస్టర్ అమ్మలు నిలబడండి. అందరు కూర్చోండి. విశ్వాసులు ఎవరు లేవద్దు. పాస్టర్ గారు పాస్టర్ గారు లేవండి. పాస్టర్ గారు పాస్టర్ గారు పేర్లు చదువుతాం.
మన మన మైక్ నాకు మైక్ మనది ఇది కాదు, అది వాడదు మనది.
మీ పాస్టర్ గారు పాస్టర్ గారు అంటే పాస్టర్ గారితో రండి. సిహెచ్ కరుణాకర్ రెడ్డి గారు పాస్టర్ గారు వచ్చారా? ఓకే, మీరు రండి.
చాలా
పాస్టర్ గారు ఒకరు వచ్చారు. చింతల్లి ఒకసారి రమ్మా.
రే
చిన్న
పి మోహన్ రావు గారు పాస్టర్ గారు వచ్చారా?
చిన్న
పాస్టర్ గారితో రండి. జంట జంటలు కలితే ఒక పది
ఇక్కడ నిలబడ్డాయా? అక్కడ నిలబడ్డాయా?
నిలబడండి.
పాస్టర్ గారిని కూడా ఇచ్చేస్తున్నాను.
పాస్టమ్ రాలేదు కదా, డాడీ రాలేదు, పాస్టమ్
రాలేదండి,
రాలేదు కదా, ఇచ్చేస్తాను, చీర ఇచ్చేస్తాను కదా.
గారు రాలేదు.
లేదండి, సింగిల్ ఇది అది సింగిల్ వచ్చారు.
అంటే సింగిల్ వచ్చారు కదా.
వచ్చిన వాళ్ళకి ఇవ్వండి. ఓకే, వచ్చిన వాళ్ళకి ఇవ్వండి.
జోడా వస్తే జోడా,
జోడొద్దు, జోడకి ఇవ్వండి. ఓకే ఓకే. పి మోహన్ రావు గారు ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఫ్యామిలీ తీసుకోండి. సింగిల్ వచ్చిన వాళ్ళు సింగిల్ తీసుకోండి. ఇంటికాడ వాళ్ళు తీసుకోకండి. ఇక్కడ చాలా చాలా ఉంది.
ఆ ఇంట్లో ఉన్న తీసుకోవద్దు, పాస్టమ్ గారు వస్తేనే తీసుకోండి.
ఓకే,
సఫర్ చేసుకుంటా అయ్యా, అలాగే
సఫారీ డాడీ
పాస్టర్ గారికి మనం సఫర్ ఇచ్చేయండి అయ్యారు. మా అప్పారావు గారు ఎవరండి? మా అప్పారావు గారు
అప్పారావు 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 అండి, అప్పారావు
వేసుకోండి,
అప్పారావు ఎం
అప్పారావు
సఫర్ చేసుకోండి, బాగుంటుంది.
అప్పారావు గారు ఎవరండి?
నాకు తెలియదు. అప్పారావు అప్పారావు
రండి సార్.
ఇది మంచి అంటే కానీ సఫర్ మంచిది బయట సఫర్
ఎం అప్పారావు గారు, ఎం అప్పారావు గారు. మోహన్ రావు గారు అయిందండి.
నానా మోజెస్
మీరు ఇటు
డాడీ
చేతితో బయట ముందు బుక్ ఇచ్చాను. అయ్యో, బుకింగ్ ఉందా?
బుక్ కూడా అంటే పెట్టండి. బుక్ కూడా పాస్టర్ గారికి ఒక బుక్ ఉంటుంది, దాని మీద ఇచ్చేయండి. Okay sir, ఇచ్చారు.
ఇచ్చానండి, బుక్ ఇచ్చాను.
Thank you.
పేరు రాసుకున్నారా?
Okay okay, tick పెడతామండి అయ్యా, అందరికి టిక్లు కూడా పెడుతున్నాం.
ముందు తీసుకున్నారా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మోజెస్ సత్యం గారు
ఓకే ఓకే.
ఇంకేనా ముందు లేరు పాస్టర్ గారు? కరుణాకర్ గారు రండి. కరుణాకర్ గారు
కరుణాకర్ రెడ్డి గారు సరే ట్రావెలింగ్ కూడా ఇచ్చేస్తున్నారు ఇక్కడ. అమ్మ బిలీవర్స్ ఏమనుకోరు కానీ చెప్పు కూర్చోండి. పాస్టర్ గారు పాస్టర్ గారు లేచి నిలబడండి. ఎం అప్పారావు గారు ఇచ్చేయండి గారు. మోహన్ రావు గారికి ఇచ్చేసాను.
మాస్టర్ కదా.
వాళ్ళ పాస్టర్ గారు కూడా ఇచ్చేసాను. మీ పేరు చెప్పమ్మా. మోహన్ రావు గారు భార్య గారు మీ పేరు చెప్ప అమ్మా.
పాస్టర్ అండి, పాస్టర్ గారిని పిలవండి.
ఎస్కేర్ గారు. Okay okay. P Solomon Raju గారు, అలా ఇచ్చేయండి అయ్యా. Praise Lord,
ఈ పాస్టర్ గారు కదా ముఖ్యం ఉంటుంది.
praise Lord. P Solomon Raju గారు,
ఈయనండి, ఈయన ఈయన
పి సాల్మన్ రాజు గారు.
ఎక్కడ మీరు
వి ప్రవీణ్ కుమార్ గారు, వి ప్రవీణ్ కుమార్ గారు.
క్యాజువల్ లైఫ్
వారు లేకపోతే మనకి ఉద్యోగం లేదు.
ఇచ్చే బుక్
ఇచ్చేయండి, ఇచ్చేయండి త్వర త్వరగా. ఎం రాజ్ కుమార్ గారు, why Ratan Raju గారు,
పాస్టర్ గారు మీరు ఏంటి
పాస్టర్
సంగీతం సంగీతం.
సంగీతం డాడీ సంగీతం
పాస్టర్ గారు కాబట్టి అందరూ ముఖ్యం.
సఫైర్ బాబు ఎట్రా not ఇట్రా అది ఇచ్చేయండి పాస్టర్ గారు
సపోజ్ ఫ్యాన్ తీసుకోండి. హలో, ఇది తీసుకోండి, ఎందుకంటే చిన్నోడు కదా, పెద్దలు
ఎం రాజ్ కుమార్ గారు, పాస్టర్ గారు అండి.
పాస్టర్ గారు
Why Ratan Raju గారు, why Ratnakumar గారు కూడా వచ్చారా? ఓకే, ఏమన్నా భార్య భర్తలు ఉంటే బా పాస్టర్ గారిని పిలిచినప్పుడు భార్య కూడా వచ్చేయండి. Why Ratan Raju గారు,
చిన్న
why Ratnakumari గారు, why Ratnakumari గారు, ఎల్ రతన్ రాజు గారు, ఎల్ విజయ్ గారు. లైన్లో ఉండండి, త్వర త్వరగా అయిపోతుంది.
ప్రైజ్ లార్డ్ అయ్యా. ప్రైజ్
పాస్టర్ ట్రావెలింగ్ కూడా తీసుకోండి. ఎల్ రతన్ రాజు గారు,
వచ్చారా యేసురత్నం గారు? అవయ్యా ఆయన పెద్ద ఆయన. మీరు మీరు వచ్చారా? మీరే రండి.
ఎల్ రతన్ రాజు గారు, ఎల్ విజయ్ గారు.
ఆయన చేస్తారు.
పిడతమూల చేస్తున్నారు.
ఇటు ఇచ్చేయండి, ఇటు ఇచ్చేయండి, ముందర ఇటు ఇచ్చేయండి.
ఇదండి మీ మీ చేతి ఇవ్వండి, పెద్ద ఆయన కదా మీరు.
మీరు రాసారు, మీరు రాసారు.
రాశారు రాశారు.
ఆయన నాకు కదండి, ఆయనకి ఇవ్వండి.
ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి. అలా ఒకసారి అటు చూడండి, అటు చూడండి. గారు ప్రైజ్ లో
పిఎస్ఆర్ గారు,
సఫర్ చేసుకుంటారా?
అమ్మ అయిపోయింది కదా. Okay okay.
పేరు రాయించారయ్యా? మీ పేరు? ఏ సత్యనారాయణ.
ఏ సత్యనారాయణ గారు,
సత్యనారాయణ.
అమ్మ పాప రాసావా ఈయన పేరు? ఓకే ఓకే, రాయలేదా? ఇచ్చేయండి అయ్యగారు,
అమ్మ పాస్టర్ గారు ఏరి? మోజెస్ గారు మిస్సెస్
మేరీ మేరీ పాస్టమ్ గారమ్మా
ఇచ్చేయండి. ఏ సత్యనారాయణ గారు ఇచ్చేయండి. తర్వాత వరుసగా పిలిచేద్దాం.
ఇచ్చేసి టిక్కు పెట్టేయండి.
పెడతాను సార్.
అయ్యగారు అయ్యగారు అటు చూడండి ఒకసారి. అయ్యగారికి
పాస్టర్ గారు పాస్టర్ గారు కాకపోతే చెప్పేయండి అమ్మ. విశ్వాసుల పేర్లు ఏమైనా చెప్పేయండి, దయచేసి ఏమనుకోద్దు. ఎం ప్రశాంతి గారు, ఎం ప్రశాంతి గారు,
రత్నగా అయ్యా రత్నయ్య గారు ప్రశాంత్ గారు,
ఎం ప్రశాంతి గారు, ఎం రాజ్యం గారు.
ఓ
అయ్యా మీ పాస్టర్ గారు పాస్టర్ గారు కూడా తీసుకురండి అయ్యా. ఎం ప్రశాంతి గారు అంటే
పాస్టమ్ గారు రండి మన
పాస్టర్ గారు రాలేదండి, మీరేనా? మీరు సంప్రదించుకుంటారు కదా,
ప్రైజ్
బుక్ ఉంటుంది.
అమ్మగారు ప్రైజ్ లార్డ్.
ఎం ప్రశాంతి గారు
పాస్టమ్ గారు రాలేదా? బయట ఉన్నారా?
ఇచ్చేయండి అలాగే. ఎం ప్రశాంతి గారు, ఎం జీవన్ ప్రేమ్ గారు,
రెండు ఇచ్చేయండి.
ఏం కాదు.
పాస్టర్ గారు అయితే పాస్టర్ గారు తీసుకుని వచ్చండి అయ్య గారు.
అయ్యగారు praise the Lord, praise
ఎం ఎం ప్రశాంతి గారు కూడా అయిపోయిందా? ఎం జీవన్ ప్రేమ్ గారు, ఎం లల్లి కుమారి గారు,
praise Lord, praise
G Paul గారు, ఎం రత్న గారు అంటే మీ పేరే కదండి, ఇందాక ఇప్పుడు తీసుకున్నారు కదా. ఓకే ఓకే అండి, వందనాలు.
అయ్యా బ్రదర్ ప్రైజ్ లార్డ్.
జి పౌలు గారు,
అయ్యా
జి పౌలు గారు,
వాళ్ళు పండుగలో ఉంటారు, నరిగొండ పండుగలో.
పండుదారు గారు అలాగే అంటారు, కొంచెం రెడ్ అంతే ఆయన. జి పౌలు గారు, కె రాజుపాల్ గారు,
Praise Lord అయ్యా.
కె రాజుపాల్ గారు పాస్టర్ గారు అయితే రండి. సార్ ఒక తీసేయమంటారు.
Okay right right.
Okay, నా పేరు కూడా అయిపోయింది అయ్య గారు.
పి లోవ్ కుమార్ గారు.
అమ్మా
లో బిలివర్స్.
బిలీవర్స్ బిలీవర్స్ ఓకే, పాస్టర్స్ అయిపోయారు.
పాస్టర్స్ అయిపోయారా?
చూడండి, ఇంకా ఎవరైనా పాస్టర్ గారు పాస్టర్ గారు ఉన్నారా?
అమ్మగారు ఉన్నారా ఎవరైనా?
ఇలా రండి.
నిర్మల్ సిస్టర్ గారు మీరు రండి, రండి రండి.
నిర్మల్ గారు రండి. చింతలు ఇలా రమ్మా. పాస్టర్ గారు రండి. మీ పేరు చెప్పండి.
అమ్మ బొన్న కూడా పాస్టర్ లేదమ్మా.
రండి.
అయితే మీరు రండి అమ్మ, మీరు రా రావద్దాయి రాతాయి
పేరు వాళ్ళ పేరు చూడాలి ఎక్కడ ఉందో. నిర్మల్ గారు, నిర్మల్ గారు, టి నిర్మల్ గారు.
పాస్టర్
పేరు చెప్పమ్మా, మీ పేరు చెప్పు. పాస్టర్ గారుదా?
శాంతి, శాంతి ప్రియ,
పేరు పేరు
శాంతి చూడదు, శాంతి ప్రియ.
శాంతి
ఇచ్చిన వాళ్ళు టికెట్ ఏమో
పెడుతున్నారండి, పెడుతున్నారు.
మీరు రండి. మీరు ఎక్కడ సేవ చేస్తారు?
పేరు రాసుకో.
పాస్టర్ కదా.
మీ పాస్టర్ గారు రాలేదా?
కృపారావు గారు. ఓకే,
పాస్టర్ గారు రాలేదా?
పేరు చెప్పమ్మా.
రాలేదు.
లూదియ గారమ్మా.
బుక్ ఇవ్వండి, బుక్ ఇవ్వండి.
అమ్మ ఏదో వెళ్ళిపోయినా ఒకటి
ఓకే, అయిపోయిందమ్మా. మీరు తీసుకుని వెళ్ళండి.
ఇక్కడ ఇంకో బుక్ ఇవ్వండి.
మీరు తీసుకున్నారా?
బర్నుడి గారికి ఇవ్వండి. బర్నుడి
మీరు చీర తీసుకున్నారా? మీరు తీసుకుని వెళ్ళండి.
అది
కొట్టేసాము.
పాస్టర్ గారు.
ఆవిడ పడతాదేమో
లేదు లేదు,
పడేది పడేయండి, ఇస్తారు. శాంతి గారు, శాంతి గారికి ఇస్తారు.
ఇది బైబిల్ మా పాస్టర్ గారు.
సిస్టర్ గారు ప్రైజ్
ఇంకెవరు ఉన్నారు? పాస్టర్ గారు, పాస్టర్ గారు
ఓ బిలీవర్స్ పేరు
విశ్వాసుల పేర్లు చదువుతున్నారు. పా పాప మీరు జాగ్రత్త.
చదివి.
పాస్టర్స్ ఎవరు లేరండి ఇంకా.
పాస్టర్ గారు లేరు.
అయ్యగారులు అందరూ అయిపోయారయ్యా, తీసుకున్నారయ్యా? రైట్ రైట్.
మళ్ళా తర్వాత మో మోసెస్ గారి మీద మాకు ఇవ్వలేదు చేయలేదు అని మళ్ళీ గొడవ పెట్టకూడదు.
ఎవరున్నారు? రాజ్ కుమార్ గారు ఏంటి చేస్తున్నారు?
ఇంత కాసుకున్నారు
అయ్యా రాజ్ కుమార్ గారు రండి. అమ్మగారు వచ్చారు కానీ నీరసం. మీరు రండి రాజ్ కుమార్ రండి. రాజ్ కుమార్ శారీస్ ఇవ్వండి అమ్మగారు.
కూడా అయింది.
పెద్ద
రతన్ రాజు గారు అయిందా?
అమ్మాయి రెడీ
P Lovakumari,
love Kumar గారు బిలీవర్స్.
P Nookaraju, M Nagamani,
గట్టిగా చదువురా
Lavakumari, P నా Nookaraju, M Nagamani,
అయ్యా ఉండండి.
K Devi,
నాన్న ఈ ఐటెం బాగా పెట్టాను.
M Varalakshmi,
ఈ పెట్టి ఇది కూడా లోటు పెట్టాను.
K Shanti,
పెద్ద పెట్టి పెద్ద పెట్టి ఇటువంటి బాక్స్ ఇంకో బాక్స్.
K Baby.
Okay.
ఓకే, లైన్గా ఉండన్నా.
చదివేసాం.
కీర్తన గారు, పి శాంతి గారు, ఎల్ విజయలక్ష్మి, ఏ రాజీ గారు, కె సత్యవతి గారు, పి విజయప్రాలు గారు,
అక్కడ కాదు,
ఎంత మటుకు ఇచ్చేటప్పుడు మళ్ళీ చదువుతారు. కంగారు పడకండి, అందరికి ఉన్నాయి, కంగారు పడకండి. అయ్యగారు ఇచ్చేస్తారా?
ఓపెన్
కత్తిరి ఇక్కడ ఉండాలండి.
ఇచ్చిన వాళ్ళకి టిక్ పెట్టా, ఇచ్చిన వాళ్ళకి టిక్ పెట్టా.
చేయాలి, జాగ్రత్తగా చేయాలి. చేయాలి.
చీరలు వచ్చాక మళ్ళీ
ప్రైజ్ లార్డ్,
పెద్ద
ప్రైజ్ గాడ్.
రవి
ఏ రండి అమ్మ, ఆగమ్మ, ఇలా పట్టు.
ఫ్యామిలీ
సామీల్ గారు అన్న మైకిలో పిల్లు ఒరే ఇచ్చిన టిక్ పెట్టేసే నాన్న, ఇక్కడ పైకి రా, టిక్ పెట్టి ఇక్కడ టిక్ పెట్టు. అయ్యా పాస్టర్ గారు ఎవరైనా ఉంటే మీరు చేయి పైకి ఎత్తండి, ఇంకా మాకు బట్టలు రాలేదయ్యా అన్నవాళ్ళు.
పీటర్ గారు
ఓకే
పాస్టర్లకి చీరలు రాని వాళ్ళు పైకి ఎత్తండి చెయ్య.
పాస్టర్ అమ్మల్ని అమ్మ మా అమ్మగారు ఇదా అమ్మ
పౌలయ్య గారు, ఎత్తండి
జి అరుణకుమారి
పోలవరం
చెయ్యి పైకి ఎత్తండి.
గారు, ఎస్ జయమ్మ, ఎన్ మనమ్మ గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, పి రామలక్ష్మి గారు,
తాతారావు గారు ఇచ్చారు ఇచ్చారు. పాస్టర్లకి ఇవ్వలేదు.
ఎన్ సీతమ్మ గారు,
ఇస్తారట,
కూర్చోండి, అక్కడ కూర్చోండి. అప్పుడే కదా లాస్ట్ లాస్ట్
ఇస్తారు ఇస్తారు.
కె నాగమణి గారు, వి రత్నమణి గారు,
డాడీ
పవనం కృష్ణవేణి గారు, సుండం మంగమ్మ
అమ్మా
దైవజనులు వైట్
గారు,
నాకు ముందే
సారీ ఏదో ఉన్నాయి కదా, ఫోన్ సేవ చేస్తాను.
ఆశ్రమ
కామరపు ఎలిజబెత్ అమ్మ, మీకా లూదియమ్మ గారు, మీకా మరియమ్మ,
దైవజనులు సత్యమణి గారు ఎలా రమ్మా, కొంచెం అమ్మకు ప్లేస్ ఇవ్వండి అమ్మా ఒకసారి.
వైట్ లేదు, లేడీస్ లేడీస్ అయ్యా తీయండి. ఇలాగ రగ్గులు ఇవ్వాలా మీకు? రగ్గ చీరలు సరిపోవమ్మా, అది చీరలు కొన్నే ఉండాలి. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి చీరలు ఇవ్వం, పెద్దవాళ్ళు రగ్గులే.
పెద్దలు రగ్గులు ఇచ్చాను,
దా
రగ్గులు ఇచ్చిండి డాడీ. పెద్ద వైట్ ప్రైజ్ లాడు. ఎవరిది? మీ పేరు చెప్పు.
దామ్మా దా.
ఎలిజబెత్. ఎలిజబెత్
ఇయ్యమ్మా
సరే సరే పట్టుకోండి అయ్యా, ఫోటో తీయండి. మీ పేరమ్మా? కృష్ణవేణి.
దామ్మా.
రండమ్మా. మీ పేరు ఉదయమ్మ. దయామణి. దయామణి. పేరు రాశారు దయామణి. ఏం పేరు చెప్పారమ్మా? పాస్టర్ చెప్పారా?
ఇది ఒకటి మార్చి
లాస్ట్.
లాస్ట్.
అయ్యా
వైట్ లేదు,
వేరే కదా
వేరే కలర్ కావాలా? డబ్బై తీసుకో. పేరు రాసుకోవడం పేరు రాశారా? అదే చూసారా? కలర్
బాగుంది,
లైట్ కలర్
వేరే అయ్యా ఇలా పట్టుకమ్మా, నేను ఫోటో అయ్యా
మనమ్మ గారు, మీకా లూదియమ్మ గారు, మీకా మరియమ్మ గారు.
అమ్మా
అయిపోయింది.
లైన్గా రండి రా తల్లి, లైన్గా.
రాలేదమ్మా,
నాకు కూడా వైట్ డ్రెస్ ఇవ్వండి అయ్యా, సఫారీ.
చూస్తాను. మీరు మీరు తీసుకున్నారా?
బయట కదా
వైట్.
ఒకసారి ఆగండి.
అమ్మా డ్రెస్ ఎలా పాస్టర్ గారు
అందరూ వచ్చేస్తారు.
అయ్యా అందరూ కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, ఒకసారి కూర్చోండి, కూర్చోండి.
ఎస్తేర్
ఎస్తేరు రామ్మా, ఎస్తేరు రా. ఇవి ఉన్నాయా?
పెట్టండి నా డ్రెస్ తీసుకోండి, నా డ్రెస్ కూడా పెట్టండి.
ఎస్ ఎస్తేర్ ఆంటీ,
రండి.
గ్రేస్మేర్ అక్క, స్వర్ణలత ఆంటీ, శాంతక్క, స్వర్ణలత ఆంటీ, శాంతక్క,
అయ్యా
వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు.
అయ్యా ఒకసారి డాడీ పిలిచి కాకుండా చూడండి కొంచెం వీళ్ళకి. అదే మూడు పిలిచి ఇచ్చేయండి చీరలు,
అంటే ఇప్పుడు శారీ తక్కువ ఉన్నాయి, రగ్గులు ఉన్నాయి.
రగ్గులు ఇచ్చేయండి,
కొంతమందికి ఇస్తా, అడ్జస్ట్ చేసుకోండి.
పురుషులకి ఇచ్చేయండి చీరలు. డాడీ ప్రయంగల వరకు ఇంకా కాదు, మీరు ఆగండి ఒకసారి ఆగండి.
ఆవిడ
మీరు రండమ్మా అమ్మా, క్వైట్ రండి తల్లి, ముందుకు వచ్చండి మీరు రండి. ఇక్కడ శారీస్ ఇవ్వండి చిన్న పిల్లలకి, యవనస్తులు కదా. గ్రీన్ పింక్ చీర, గ్రీన్ పింక్ చీర రండి. గ్రేస్ మేరీ గారు వచ్చారమ్మా, రండి. శాంతి సిస్టర్ రండి, రండి.
దివ్య పరిచయం
ప్యాంట్
K Sudhakar uncle,
K Sudhakar గారు కొంచెం కొంచెం
K Sudhakar uncle.
Ramya నువ్వురా.
అమ్మా
అయిపోయింది, రగ్గు ఇవ్వండి రగ్గు.
అమ్మా పాప రమ్మా,
నేను ఇక్కడ శారీస్ ఇవ్వండి. మీ మదరు ఇప్పుడే వెళ్ళారు.
ఆవిడకి అది ఇచ్చేది.
నేను ఇక్కడ శారీస్ ఇవ్వండి, మా శారీ ఇవ్వండి.
చీర కట్టుకుంటాం.
మీ ఫాదరు మదర్ వెళ్ళారు. మీ మదర్ అమ్మా.
మీది దగ్గర మైకిల్ కింద అమ్మా తీసుకున్న వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళకు అమ్మ వినండి, ఇళ్ళ దగ్గర ఉన్న కోడలు ఉందండి, అమ్మ అత్త ఉందండి, అమ్మ ఉందండి, తీసుకోవద్దండి. గమనించండి అమ్మ, ఒకసారి గమనించండి. అత్త ఉంది, కోడలు ఉందని తీసుకోకండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రమే, ఎవరైతే వచ్చారో ప్రజెంట్ వాళ్ళకి మాత్రమే. Praise lord. ఓకేనా? ప్లీజ్ దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. Okay, praise lord. నాన్న మీరు రండి. సువార్థికులు సురేష్, ఆ తర్వాత ప్రసాద్, పాల్ప నేను ఏం పేరు, బాలరాజ్, మీరు కొంచెం నాన్న మీరు సువార్థికులు. వీళ్ళకి ఏమన్నా వైట్ డ్రెస్ లేక అవి సఫారీగా ఏమైనా ఉంటే ఇద్దరు కూడా దేవుని సువార్తలో వాడబడుతున్నారు. అయ్యా ఫొటోస్ తీయండి అయ్యా దైవజనులకి. మీరు తీసుకోలేదా? ఓకే
పర్లే పర్లేదు.
ఓకే రైట్. డాడీ ఇక్కడ రవి ఇవ్వండి. మణి గారు రండి. మణి గారు ఎక్కడ ఉన్నారు? ఓకే అమ్మ, ఫోన్లో సంఘస్థలంతా భోజనం చేసేయండి, అక్కడ ప్రేయర్ చేయండి. ఓకే తీసుకున్నారు అందరూ?
ఏదో పాట నాకు బాగా పాడేవారు.
అందరు తీసుకున్నారా? ఓకే మణి గారు, మణి గారు మీరు రండి అయ్యా. ఇక్కడ సారీ ఇవ్వండి వీళ్ళు పాల్ గారు. Very good. Okay right, God bless you. మీరు తీసుకున్నారా? రండి రండి, ఇక్కడ సారీ. ప్రైజ్.
గమనిల్లు గారు అదేనా?
అమ్మ మాకు ఇంకా రాలేదండి చీరలు అన్నవారు ముందుకు రండి. అయ్యా ఇక్కడ ఇవ్వండి డాడీ, డాడీ ఇక్కడ శారీ ఇవ్వండి. రమ్మనండి, లే రమ్మనండి. అమ్మ రవి వాళ్ళ మమ్మీ, రవి వాళ్ళ ఫాదర్ రా, మదర్ రావాలి. అక్క ఎక్కడుంది? ప్రేమవతి అక్క. ఒక్కొక్కసారి ఆగండి, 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 ఆగండి. నన్ను అక్క. అమ్మ ఉన్నారా? ప్రేమవతి అక్క గారు ఉన్నారా? రాజంపాలు అక్క, కొండక్క అక్క ముందుకు రావాలి. అమ్మా ఏ ఎక్కడున్నారు? త్వరగా రండి అమ్మా. డాడీ ఇక్కడ రెండు శారీస్ ఉంచండి.